ఓం శాంతి. 19-1-2025 అవ్యక్త మురళి ఆధారంతో అనుభవం యొక్క అథారిటీగా అయ్యి సమాధాన స్వరూపంగా అయ్యే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేనొక భాగ్యవాన్ ఆత్మను. నా మస్తకంపై భాగ్యపు సితార ప్రకాశిస్తూ ఉంది. భాగ్యవిధాత తండ్రి నన్ను స్వమానధారిగా, స్వరాజ్యధారిగా చేశారు. బాబా నాకు శ్రేష్టమైన బ్రాహ్మణ ప్రపంచాన్నిచ్చారు. ఈ బ్రాహ్మణ ప్రపంచం మొత్తం విశ్వంలో విశేష ఆత్మల ప్రపంచం. ఇది అతి శ్రేష్టమైన, అతి ప్రియమైన ప్రపంచం. నేను శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మను. నా హృదయంలో హృదయాభిరాముడు నిలిచి ఉన్నారు. నాకు హృదయాభిరాముడైన తండ్రి హృదయపూర్వకమైన అనురాగాన్ని, హృదయపూర్వకమైన ప్రేమను ఇస్తున్నారు. నేను బాబా యొక్క హృదయ సింహాసనాధికారిని. నేను హృదయాభిరాముడైన బాబాతో కేవలం యోగం చేసే ఆత్మనే కాదు, యోగీ జీవితం గల ఆత్మను. యోగి జీవితంలో నేను స్వమాన్ధారి అయి ఉన్నాను. స్వమానమే శ్రేష్ఠ అభిమానము.
ఈ శ్రేష్ఠ అభిమానంతో నాలో ఉన్న రకరకాల అశుద్ధ అభిమానాలు సమాప్తమవుతూ ఉన్నాయి. ఎలాగైతే లైట్ స్విచ్ ఆన్ చేయగానే అంధకారం సమాప్తమవుతుందో, అలాగే నేను స్వమానంలో ఉండేసరికి నా దేహ అభిమానమంతా సమాప్తమవుతుంది. నేను అనుభవము అనే సీట్ పైన సెట్ అయి ఉన్నాను. నేనే సంకల్పాలైతే చేస్తూ ఉన్నానో అవన్నీ ఇప్పుడు అనుభవాల్లోకి మారిపోతూ ఉన్నాయి. నేను అనుభవీ స్వరూపాన్ని, నాలెడ్జ్ యొక్క లైట్ మైట్ కలిగి ఉన్న ఆత్మను, యోగయుక్త యుక్తియుక్త స్వరూపాన్ని, ధారణా స్వరూపాన్ని, సేవ యొక్క అనుభవి మూర్తిని, నిరంతర సేవాధారిని, మనస వాచ కర్మణ సంబంధ సంపర్కంలో ప్రతి కర్మలో నా ద్వారా సేవ సహజంగా జరుగుతుంది. నేను అనుభవాలు అన్న అథారిటీ కలిగి ఉన్న ఆత్మను, సమస్యలను సెకండ్లో సమాధాన స్వరూపంలో ఉండి పరివర్తన చేసే ఆత్మను. ఇప్పుడు సమయం సమాప్తి వైపు వెళ్తుంది. అకస్మాత్తుగా ఏమైనా కానీ ఏ సమయంలోనైనా కానీ జరగవచ్చు.
నేనైతే స్మృతి అనే స్విచ్ని సదా శక్తివంతంగా ఉంచుకుంటున్నాను. సెకండ్లో స్విచ్ ఆన్ చేసి స్వమానంలో ఉంటూ స్వరాజ్య అధికారి యొక్క అంతర్ముక్త యొక్క అనుభవం చేసుకుంటున్నాను. అనుభవాల సాగరంలో ఇమిడిపోతూ ఉన్నాను. ఓం శాంతి శాంతి శాంతి.